Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, స్తోత్రం. బోలో యేసు మహారాజు की జై. आने वाला खुदा मसीह की జై. మన యేసు స్వామికి జై. Praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రియమైన దేవులారా, రెండు చేతులు ఎత్తి దేవాది దేవుని నిండు మనసుతో స్తోత్రం చెబుదామండి. నిండు మనసుతో మరి ప్రభువును స్తుతిద్దాం, ఘనపరుద్దాం. నిండు మనసుతో రెండు చేతులు ఎత్తి మహిమ, మహిమ, మహిమ యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, నా ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, నా ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు, నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, జయ జీవితము ఇచ్చినావు. విశ్వాసము కాచినావు, జయ జీవితము ఇచ్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఆశ్రయదుర్గమైన యేసయ్యకు నిండు మనసుతో నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపతో మనల్ని నింపి రోజంతా మనలను కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ రోజంతా మనం చేయబోతున్న పనుల్లో దేవుడు మనకు సహాయం చేసి కాపాడునట్లుగా ప్రభువే మనకు సహాయం చేయాలి. ఆయన సహాయం చేయకుండా మనం ఏమీ చేయలేము. మరి దేవుడు ఈ రోజంతా మనకు సహాయం చేసి కాచి కాపాడి మన పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో దేవుడు ఆశీర్వదించినట్లుగా, తోడుగా ఉన్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులకు మంచి ప్రయాణాలు, రాకపోకలందు మరి ప్రభు తోడుగా ఉండునట్లుగా, అలాగే గృహాల్లో కానీ ఆసుపత్రుల్లో కానీ అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి, ఐసీయూలో ఎమర్జెన్సీ వార్డులో కూడా మరి కొందరు ఉంటారు, వారిని కూడా దేవుడు ముట్టి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించి మరి దేశానికి ప్రజలకు సేవలు అందిస్తున్న వైద్యుల కొరకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే నాయకుల కొరకు, అలాగే ఇంకా చాలా అన్ని డిపార్ట్మెంట్లను బట్టి నిండు మనసుతో మరి యేసయ్య వారిని దీవించి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డను దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి, మరి ఆయా ప్రాంతంలో ఉంటున్నటువంటి సంఘాలను బట్టి, ఈరోజు జరుగుతున్న కూటాలను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి దేవుడు నూతన మరి కాలాన్ని, వర్షాకాలాన్ని కూడా రాబోతుంది. దేవుడు మనకు దయచేస్తున్నాడు మంచి వర్షాలు కురినట్లుగా. అలాగే గడిచిన ఎండలు, భయంకర ఎండలు ఇంకా కొన్ని రోజులు ఉన్నాయండి. మరి ఈ కొన్ని రోజుల్లో కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి మరి మంచి ఎండల్లో, భయంకరమైన గట్టి ఎండల్లో కూడా దేవుడు మనల్ని కాపాడాడు. ఎలాంటి వడదెబ్బ, ఎలాంటి మరి ఎండదెబ్బలు తగలకుండా కాచి కాపాడిన యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. అలా yesayya krupa పరిచర్యను బట్టి, ఆ మందిరాన్ని, సంఘాన్ని బట్టి, అలాగే పరిచర్యలు సేవ చేస్తున్నట్టు మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనేక చోట్ల మరి పరిచర్య మరి జరుగునట్లుగా సేవకులను కూడా మరి మేము తయారు చేయాలి. మరి సేవకుల విషయంలో కూడా, ఇద్దరు సేవకుల విషయంలో కూడా దేవుడు సహాయం చేయనట్లుగా మా ఈ పరిచర్యలో పరిచారకులను, సేవకులను మరి ఆ కొందరిని దేవుడు లేవనెత్తున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి యొక్క దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసు క్రీస్తుకి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవులారా, దేవుని వాక్యం చూద్దాము. 42వ అధ్యాయం, యెషయా 42, 42. క్షమించాలి, క్షమించాలి, పెద్ద మనసుతో క్షమించండి. కీర్తనలు 21 7వ చరణం. కీర్తనలు 21 7వ చరణం. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మికయుంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. మరలా చదువుతాను. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచి ఉన్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. Praise the Lord, hallelujah. ఎలా నిలుస్తాడంటండి? యెహోవా యందు నమ్మిక ఉంచాడు, యెహోవా కృపచేత కదలకుండా నిలిచియున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మేము 2 రోజుల క్రితము మరి వివాహానికి వెళ్ళాం. వెళ్ళిన రోజే భయంకరమైన వర్షం, భయంకరమైన వర్షాలు, వర్షము అంత ఈ ప్రభావం అన్నమాట. ఏంటి మరి రేపు ఉదయమే వివాహం కదా, పరిస్థితి ఏంటని మరి సేవకుడు నేను ఫోన్ చేస్తే, అయ్యా ఓకే, అంతా ఓకే. మరి అక్కడ ఊర్లో అయితే భయంకరమైన వర్షం. పెళ్ళి ముందు మేమైతే సేవకులుగా దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసాం, ప్రభా వివాహం గొప్ప జరగాలి, మీరు జరిపిస్తారు, మీరు జరిపిస్తారు, జరిగిస్తారు అని విశ్వాసంతో ప్రార్థన చేసాం, నమ్మి ప్రార్థన చేసాం. మరి ఆ ముందు రోజు వర్షం, భయంకరమైన వర్షం. మరుసటి రోజు ఎలాంటి వర్షం లేదు. మధ్యాహ్నం పెళ్లి తంతు జరుగుతూ ఉంది. మధ్యాహ్నం కాస్త మబ్బు పట్టేసింది అనమాట. ఆ మబ్బులు వచ్చేసాయి.
పక్కకున్న సేవకుడు కొంచెం తేడాగా ఉంది వాతావరణము, చల్లగా ఉన్నా కూడా మరి ఉక్కపోతుగా ఉంది, వర్షం దంచుకొట్టుద్ది పాస్టర్ గారు అని అన్నాడు పక్కనున్న పాస్టర్ గారు. నేను కూడా కంగారు పడ్డా, మనసులో ప్రార్థన స్తుతిస్తూ పడకూడదు, పడితే ఇబ్బంది అవుతుంది అని మరి ప్రభు ప్రార్థన చేశాను. స్తుతించడం కానీ ప్రభు ప్రార్థన చేశాను. మరి ఆ రోజంతా ఎలాంటి వర్షము లేదు. Praise the Lord, hallelujah. మరుసటి రోజు మేము ప్రయాణమై బయలుదేరే ముందు 4, 4:30, 5ంటికండి భయంకరమైన మా కళ్ళెదుటి నుండి ఓ తీరములా వస్తుందన్నమాట. తీరం అంటే ఒక తరంగంలా వస్తూ ఉంది మబ్బు భయంకరంగా. ఏం కొట్టేసిందండి వర్షం, దంచి కొట్టింది. పెళ్ళికి ముందు రోజు ఉంది, పెళ్లి తర్వాత వర్షాలు ఉన్నాయి. యెహోవా యందు రాజు యెహోవా యందు నమ్మిక ఉంచాడు. మేము సేవకులు మరి ఎవరెవరు ప్రార్థన చేశారు వాళ్ళందరూ దేవుని యందు నమ్మిక ఉంచారు. యెహోవా కృపచేత అతడు పడిపోకుండా కదండి, కదలకుండా నిలిచి ఉన్నాడు. ఆ రోజు సేవకులుగా మేము ప్రభువుని స్తుతించాం, మేము నిలబడుకుని ఉన్నాం. దేవుని కృపచేత ఏమీ జరగలేదు, ఏం కాలేదు, పడిపోలేము. పడిపోతే ఏమవుతుందండి, అందరూ నవ్వుతారు కదా కదా. కొందరు మరి ఉంటారు కదండి, శత్రువులు కూడా ఉంటారు కదండి, వ్యతిరేకులు కూడా ఉంటారు కదండి. మరి వర్షం పడింది అనుకోండి ఒక కార్యక్రమంలో, అందరూ బాగాలేకపోయినా కొందరైనా వ్యతిరేకంగా ఉంటారు నవ్వుకోవటానికి కదా, నవ్వుల పాలు అవటానికి. కానీ నా ప్రభు నవ్వుల పాలు చేయలేదు, పడనివ్వలేదు. యెహోవా కృప చేత నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో మరి ఒక కార్యక్రమము ఆరంభించే ముందు ప్రార్థనలో గడపండి, ప్రార్థనలో గడపండి, దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని కృప ఈరోజంతా మీకు తోడైండునగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు నాయన. మరి వాక్యమైన ప్రియులను దీవించండి. నీ యందు రాజు యెహోవా యందు నమ్మికించి ఉన్నాడు. యెహోవా కృపచేత అతడు కదలక నిలుచును. అవును ప్రభువానికి స్తోత్రం. నీ కృపచేతనే మా జీవితంలో ఇదిగో పడిపోకుండా మేము ఉంటున్నాం. నీ కృపే మమ్మల్ని నిలబెడుతుంది, మీ కృపే. అందుబట్టి స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.